ప్రశాంత వాతావరణంలో దుర్గామాత ఉత్సవాలు జరుపుకోవాలని బోధన్ ACP Srinivas సూచించారు. నిజామాబాద్ జిల్లా రుద్రూర్ మండల కేంద్రంలోని పోలీస్ స్టేషన్లో వర్ని, రుద్రూర్, కోటగిరి మండలాల DJ యజమానులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ACP Srinivas మాట్లాడుతూ,
అంటే మనం గణేషులకు ఎట్లయితే మనం మీరందరూ కానీ మాతా విగ్రహాలు పెట్టేవాళ్ళేగా, మాతా విగ్రహాలు పెట్టేవాళ్ళు చేయొద్దండి. మనం పెట్టే వాళ్ళకు కూడా మన గణేష్ విగ్రహాల లాగానే కరెంటు ఎట్లా తీసుకుంటున్నారు? ఇచ్చింది ఇస్తే మీరు నేను కొన్ని ఏరియాలో చూసిన మార్పిచ్చేసిన కొండ్లు వేయకండి. కొండ్లు అది హై వోల్టేజ్ ఉంటుంది, ఈ వైర్కు తట్టుకోదు. అది హై వోల్టేజ్ కాబట్టి ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. మీ అందరికీ మెసేజ్ అందరు వాళ్ళ పత్రికా మిత్రులు అందరూ కూడా కొద్దిగా ఈ విషయాన్ని కొద్దిగా రాయండి. ఏంటంటే గవర్నమెంట్ మనకు కరెంటు దాంట్లో ఇచ్చింది కాబట్టి దానికి మనం డైరెక్ట్ కొండ్లు వాటికి వేసుకోకుండా ఎవరి దగ్గర నుంచి ఇంటి నుంచో లేదంటే దాన్ని తక్కువ మనకు వోల్టేజ్ అవసరం కదా, పెద్ద మన ఏంది డొమెస్టిక్ సంబంధించినంత సరిపోతుంది. మనకు లైట్లు ఎన్ని ఒక 2-3 లైట్లు పెట్టుకుంటాం అంతేనా, అంతకంటే ఎక్కువ పెట్టుకుంటాం.
ఈ కార్యక్రమంలో Rudrur CI Jayesh Reddy, SI Sayanna, police సిబ్బంది, 3 మండలాల DJ యజమానులు పాల్గొన్నారు.